హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. ఒంటికి చాలా చలువ చేస్తుందండి, అలాగే నోటికి కమ్మగా ఉంటుంది. సగ్గుబియ్యం పెసరపప్పుతోటి పాయసం ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. చాలా చాలా బాగుంటుందండి. మరి చూసేద్దాం ఎలా చేసుకోవాలో. ముందుగా గిన్నెలో ముప్పావు కప్పు సగ్గుబియ్యం వేసుకోవాలి. లావుగా ఉండే సగ్గుబియ్యంతోనే చేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు వీటిని రెండు మూడు సార్లు కడిగిన తర్వాత రెండు కప్పులు నీళ్లు పోసి ముప్పై నిమిషాలు నానపెట్టుకోవాలండి. ఇవి నానేలోపు పెసరపప్పు ముప్పావు కప్పు తీసుకోవాలి. సగ్గుబియ్యం ముప్పావు కప్పు తీసుకున్నాం కదా, అలాగే పెసరపప్పు కూడా ముప్పావు కప్పు తీసుకోవాలి. ఈ కొలతలతో చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. పెసరపప్పుని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. రెండు మూడు సార్లు కడిగిన తర్వాత రెండు కప్పులు నీళ్లు పోసుకుని ఇప్పుడు ఇందులో చిన్న స్పూను నెయ్యి వేసి ఉడికించుకోండి. పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కుక్కర్కి విజిల్ పెట్టేసేసి నాలుగైదు విజిల్స్ వస్తే సరిపోతుందండి. మరీ మెత్తని పేస్ట్ లాగా ఏమీ ఉడికించిన అవసరం లేదు పప్పుని. చూడండి, మీకు నాలుగు విజిల్స్ తర్వాత చూపిస్తున్నాను. ఇలా ఉడికితే చాలండి. పప్పు గుత్తితో కూడా మెదపాల్సిన అవసరం లేదు, గరిటతోనే ఇలా స్మాష్ చేసుకోవచ్చు. మరీ మెత్తగా మెదిపినా కానీ అంత బాగోదండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు సగ్గుబియ్యం చూపిస్తున్నాను. థర్టీ మినిట్స్ తర్వాత సగ్గుబియ్యం కూడా ఫిఫ్టీ పర్సెంట్ నాన్నయ్యి. ఇప్పుడు వీటిని స్టవ్ మీద గిన్నె పెట్టి గిన్నెలో సగ్గుబియ్యం వేసుకోవాలి. తర్వాత సగ్గుబియ్యంలో కూడా రెండు కప్పులు నీళ్లు పోసుకోవాలండి. మనం పప్పులో రెండు కప్పులు నీళ్లు పోసాను, తర్వాత సగ్గుబియ్యంలో కూడా రెండు కప్పులు నీళ్లు పోస్తున్నాను. ఇప్పుడు ఈ సగ్గుబియ్యంలో కొద్దిగా నెయ్యి వేసి ఉడికించుకుంటే సగ్గుబియ్యం చక్కగా ఉడుకుతాయి, ఒకదానికొకటి అంటుకోకుండా చక్కగా ఉడుకుతాయండి. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని సగ్గుబియ్యం ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఇంకొక గిన్నె పెట్టి ఇందులో బెల్లం వేసుకోవాలి. కప్పున్నర బెల్లం వేస్తున్నాను. మీకు ఇంకా కొంచెం స్వీట్ కావాలనుకుంటే రెండు కప్పులు బెల్లం వేసుకోవచ్చు. ముప్పావు కప్పు నీళ్లు పోసి, బెల్లం ఏమి పాకం రానవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. ఇప్పుడు సగ్గుబియ్యం కూడా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. పక్క స్టవ్ మీద బెల్లం కూడా కరగటం స్టార్ట్ అయిందండి. హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియంలో పెట్టుకుని కరిగించుకోవాలి. చూడండి, బెల్లం ఇలా కరిగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద కొంచెం పెద్ద ప్యాన్ పెట్టుకోవాలి. అందులో మెదుపుకున్న పెసరపప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పెసరపప్పులో ఉడికించుకున్న సగ్గుబియ్యం వేసుకోవాలండి. సగ్గుబియ్యం ఇలా ట్రాన్స్పరెంట్గా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. రెండు మూడు నిమిషాలు సగ్గుబియ్యాన్ని పప్పుని ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ మీద చిన్న ప్యాన్ పెట్టుకుని ఇందులో మూడు స్పూన్లు నెయ్యి పోసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత జీడిపప్పులు, అలాగే ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి. జీడిపప్పులు మూడు స్పూన్ల వరకు వేసాను. ఈ కాస్త కలర్ మారిన తర్వాత కిస్మిస్ వేసుకోవాలి. కిస్మిస్ ముందే వేసేసామనుకోండి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. చూడండి, డ్రై ఫ్రూట్స్ మీ ఇష్టం అండి, ఎన్నైనా వేసుకోవచ్చు. ఇలా కలర్ మారిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మూడు నిమిషాల తర్వాత మీకు పప్పు సగ్గుబియ్యం చూపిస్తున్నాను. ఇప్పుడు ఇందులో కరిగించుకున్న బెల్లం పోసుకోవాలి. కంపల్సరీ ఫిల్టర్ చేసి పోసుకోండి, నలకలు ఉంటాయి కదా. ఇలా పోసుకున్న తర్వాత మళ్ళీ ఒక మూడు నాలుగు నిమిషాలు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో చిన్న స్పూను ఇలాచీ పొడి వేసుకోవాలండి. యాలకుల పొడి వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. చూడండి, ఇలా ఒక ఉడికి పట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. ఇప్పుడు ఇది చల్లారి పెట్టేసుకోవాలండి. మరీ ఏం చల్లారి పెట్టుకుని అవసరం లేదు, కొంచెం గోరువెచ్చగుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కాచి చల్లార్చుకున్న పాలు కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. పాలు కంపల్సరీ చల్లగా ఉండాలండి. అలాగే పాయసం కూడా చల్లగా ఉండాలి. మీరు పాలు వేడిగా పోసినా పాయసం వేడిగా ఉన్నప్పుడు పోసినా పాయసం ఇరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. నేను చూపించిన కొలతలతోటి చేసి చూడండి. ఐదు ఆరు గంటలైనా కానీ పాయసం అస్సలు చిక్కపడదండి. ఇప్పుడు లాస్ట్లో వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. నెయ్యితో సహా వేసేసుకోండి. పాయసం టేస్ట్ చాలా బాగుంటుంది. ఒంటికి చాలా చలువ చేస్తుందండి. అలాగే నోటికి కూడా కమ్మగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన సగ్గుబియ్యం పెసరపప్పుతోటి పాయసం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.